జిల్లాలో ఉన్నటువంటి సిసిఆర్సి కార్డులు కలిగి ఉండి భూ యజమానులు పంట రుణం తీసుకోకుండా ఉన్నటువంటి సిసిఆర్సి కార్డుల పైన క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించి కౌలు రైతులకు పంట రుణాలు అందజేయాలని చెప్పేసి మేము వ్యవసాయ శాఖ, కౌలు రైతు సంఘ నాయకుల ఆధ్వర్యంలో వివిధ గ్రామాలలో క్షేత్రస్థాయిలో పర్యటించి మీటింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామానికి మేము రాష్ట్ర మా దుగ్గిరాల మండలానికి సంబంధించి ఎస్బీఐ బ్రాంచ్ ఫీల్డ్ ఆఫీసర్ గారు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు మేనేజర్ గారు, అలానే Duggirala union bank field officer గారు, Chivaluru union bank field officer గారు, తర్వాత మన ఏడిఏ మేడము, అగ్రికల్చర్ ఆఫీసరు, రాష్ట్ర కౌలు రైతు సంఘం ప్రధాన కార్యదర్శి హరిబాబు సారు, జిల్లా కౌలు రైతు సంఘం నాయకులు మన నాగమల్లేశ్వరరావు సార్ ఆధ్వర్యంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ప్రధానంగా కౌలు రైతులకు ఉన్నటువంటి ఏవైతే అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. కౌలు రైతుని ఎవరెవరికైతే కౌలు రైతు కార్డులు ఉన్నాయో వాళ్ళందరినీ బ్రాంచ్కి వెళ్ళేసి పంట రుణం తీసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. బ్యాంకర్లకు కూడా మరీ ఈ ఇబ్బంది లేకుండా కౌలు రైతులకు సకాలంలో పంట రుణాలు అందజేయాలని చెప్పేసి కోరడం జరిగింది. ఆర్థికంగా ఇప్పటి వరకు కౌలు రైతులు తీసుకొని రుణం కట్టలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కౌలు రైతు రుణము కట్టేసి మళ్ళీ రుణం తీసుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మేము బ్యాంకు పరంగా కౌలు రైతులు బ్యాంకుకు వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా విపరీతంగా చర్చించడం జరిగింది. అలాగే బ్యాంకర్లకు కూడా క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గ్రామంలో సుమారు వంద మంది రైతులు భూ యజమానులు లోన్లు తీసుకోకుండా మిగిలిపోయినటువంటి రైతులు ఉండడం జరిగింది. వీళ్ళకందరికీ కూడా మన బ్యాంకర్లకు ఆదేశాలు ఇచ్చి రాబోయే ఐదారు రోజులలో బ్యాంకుకి వెళ్ళి అందరూ పంట రుణం తీసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది.
దుగ్గిరాల మండలం చిలువూరులో బ్యాంకు, వ్యవసాయ శాఖ అధికారులు, కౌలు రైతులతో సమావేశం జరిగింది. దీని ప్రధానమైన ఉద్దేశం ఏమంటే, కౌలు రైతులు పంట రుణాలు రాక చాలా అప్పులు పాలవుతున్నారు. బయట రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలకు వడ్డీలు తెచ్చుకొస్తున్నారు. ఈ అకాల వర్షాలు, తుఫాన్ల వల్ల పంటలు పోతే అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నారు. అంటే డబ్బు కంటే విలువైన ప్రాణాన్ని కౌలు రైతు తీసుకుంటున్నాడంటే ఎంత బాధలో ఉన్నాడో అందరూ గమనించాలి. అంటే అట్లాంటి కౌలు రైతుల్ని ఆదుకోవడానికి బ్యాంకర్లు ముందుకు రావాలని కోరాం. వారు కూడా ఏంటంటే డబల్ ఫైనాన్స్ అవ్వకోకుండా, భూ యజమాని రుణం తీసుకోకుండా ఉన్నటువంటి కౌలు రైతులకి ఈ రబీ సీజన్లో కూడా ఇస్తా ఉన్నారు. అందుకనే బ్యాంక్ అధికారులు మానవతా దృక్పథంతో రకరకాల కండిషన్లు, లేకపోతే ఇంకా దొంగ సర్టిఫికెట్లు వస్తున్నాయి, యజమాని అడిగిస్తాము, ఇట్లాంటివన్నీ చట్ట ప్రకారం లేవు. ఆ లేని యజమాని అడగటం అంటే తప్పు. కాబట్టి భూ యజమాని అడగకోకుండా కార్డు ఉంటే ఆ కార్డు నకిలీది కాకుండా ఉంటే సరైందని నిర్ధారించుకుని కార్డు చూసి రుణం ఇవ్వాలని చెప్పేసి స్టేట్ ఎస్ఎల్బిసి వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం మళ్ళీ యజమాని అడగటం, యజమాని వద్దంటాం, యజమాని వద్దంటే ఇవ్వకుండా ఎగ్గొట్టడం, ఇవన్నీ కూడా ఉపయోగం లేదు. అందుకని ఖచ్చితంగా కార్డు నకిలీది కాకపోతే కౌలు రైతులకి ఈ రబీలో రుణాలు ఇవ్వాలి, కౌలు రైతులను ఆదుకోవాలి. ఈ కౌలు రైతులు పంటలు పండిస్తేనే దేశంలో అందరికీ అన్నం దొరుకుద్ది. వాళ్ళు పంటలు మానేస్తే అన్నం కూడా దొరకదు. మందులో లేకపోతే బంగారమో డబ్బులో తిని బతకలేరు. కాబట్టి ఆ మానవతా దృక్పథంతో కౌలు రైతుల్ని ఆదుకోవడానికి బ్యాంకర్లు కూడా కొంచెం ఫ్రీగా, రిలాక్స్డ్గా మానవతా దృక్పథంతో సరళీకరణ పద్ధతిలో రుణాలు ఇవ్వాలని చెప్పేసి కోరాం, ఇస్తా అన్నారు. కౌలు రైతులు కూడా దీన్ని ఉపయోగపెట్టుకోవాలి. ఇంకా ఏమైనా ఆటంకాలు వస్తే మన కౌలు రైతు సంఘం అందరం కలిసి పరిష్కారం చేసుకుందామని చెప్పేసి తెలియజేస్తాం.
ఈరోజు ఈ దుగ్గిరాల మండలంలో చిలువూరు గ్రామం, అలాగే చిలువూరు గ్రామంలో సమావేశం జరిగింది.
మీరు వెనక్కి వెళ్తారా?
మొత్తం ఎనిమిది గ్రామాలు ఈ ఏరియాలో ఈ చిలువూరులో కార్యక్రమం జరిగింది. ఎనిమిది గ్రామాల ఫీల్డ్ ఆఫీసర్ గారిని పిలిచి భూ యజమాని తీసుకోకుండా ఉంటే కార్డుకి ఇస్తామన్నారు. అలాగే భూ యజమాని తీసుకుని కౌలు కార్డు లేకపోయినా కానీ పొలం చేస్తుంటే గ్రూపుల వారీగా ఇవ్వమని ఎల్ఈ గారు చెప్పడం జరిగింది. అలాగే ఫీల్డ్ ఆఫీసర్ గారు ఓకే అనడం కూడా జరిగింది. కానీ మరి ఈ రైతులు రోజు మన బ్యాంకు దగ్గరికి ఐదుగురు చొప్పున వచ్చి లోన్లు తీసుకుంటే వాళ్ళకు కూడా మనకి గుర్తింపుగా ఉంటుంది.